MRPS news కు స్వాగతం, సుస్వాగతం. MRPS న్యూస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఒకటే విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏదైనా కానీ మనకు ఈరోజు ఒకటే విషయం, అన్ని పార్టీలకు, అన్ని కుల సంఘాలు, కులాలకు కూడా రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఈరోజు మన మాదిగ దండోర మాదిగలకు మహాజన సోషలిస్ట్ పార్టీ ఒక అప్పచెప్పాడన్న మన దేవుడు, మన మాదిగ జాతి దేవుడు. ఆ దేవుడు ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేస్తాడు. మన మాదిగలకు కూడా ఒక పార్టీ ఉండాలని. ఆ పార్టీని ఒకటే మన కులమే కాదు, బీసీలు రావాలా, వడ్డవాళ్ళు రావాలా, నేసే వాళ్ళు రావాలా, రోడ్లలో ఉన్నటువంటి నిరుపేదలు కూడా రావాలా, వాళ్ళందరూ కూడా చేర్చుకుని ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేశాడు. ఆ పార్టీని కూడా బలోపేతం చేసుకోవడానికి మనం అందరూ కూడా సన్నద్ధం చేయాలి. అందరూ కూడా మనతో కలిసి వచ్చే వాళ్ళందరూ కూడా అన్ని కులాలను కూడా కలుపుకుందామని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మీ యొక్క అనుభవాలను, మీ యొక్క ఎక్స్పీరియన్స్ని మా గ్రామంలో తెలియపరిచినందుకు మీకు మా యొక్క మా గ్రామం తరపున, మా పెద్దవాళ్ళ తరపున, మా యొక్క అమ్మవారి తరపున మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు మన జిల్లా అధ్యక్షులైనటువంటి హరిగోపాలన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
జాతి పెద్దలందరికీ కూడా అనంతపురం జిల్లా MRPS కమిటీ తరఫున సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కమలపాడు గ్రామంలో MRPS జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి సభాధ్యక్షులు సోదరులు MRPS మండల గౌరవ అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి, ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి MRPS ఎంఎస్పి సీనియర్ నాయకులు తాడిపత్రి నియోజకవర్గ ఎంఎస్పి కన్వీనర్ ఆదినారాయణ అన్న గారికి, నా తోటి మిత్రుడు మాదిగ విద్యార్థి సమైక్య జిల్లా అధ్యక్షుడు మంజునాథ్ గారికి, అదేవిధంగా ఈ మండల అధ్యక్షుడు పి బాలు గారికి, మండల నాయకులు నల్లప్ప, విజయ్, మరి ఎంఎస్పి సీనియర్ నాయకులు మొదటి నుంచి ఈ మండలంలో నూతన నిర్మాణం చేపట్టే విషయంలో చాలా చురుకుగా సహకారం అందిస్తూ అన్ని విషయాల్లో ముందుకు నడిపిస్తున్నటువంటి నరసింహులన్న గారికి, రామాంజనేయులన్న గారికి, శంకరన్న గారికి, అదేవిధంగా తాడిపత్రి నుంచి మన పుల్లయ్యన్న గారికి, ప్రతి ఒక్కరికి, ఈ గ్రామ ప్రజలకు, మహిళలకు అందరికీ కూడా పేరు పేరున సామాజిక ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాం. నాకు ఈ ఊర్లో వచ్చిన వెంటనే, ఈ జెండా ఆవిష్కరణ చేసిన వెంటనే నాకు ఈ చెట్టు గుర్తొచ్చింది. ఇక్కడ నేను ఆర్డిటిలో కల్చరల్ ఆర్గనైజర్ గా పనిచేసిన, ఈ చెట్టు కింద డ్యాన్స్ నేర్పించిన పిల్లలందరికీ కూడా నాకు ఈ ఊరు వస్తేనే గుర్తొచ్చింది, ఇక్కడే కదా నేను డ్యాన్స్ నేర్పించింది. అన్న కూడా అప్పుడు సిడిసి నెంబర్ గా ఉన్నాడు అన్న, అన్ననే నాకు గుర్తు చేసినాడు. ఈ ఊరే అనుకున్నాను ఈ కమలపాడు. చాలా ఈ గ్రామానికి కూడా చాలా సార్లు నేను రావడం జరిగింది. ఇకపోతే మందకృష్ణ మాదిగ గారు గత ముప్పై సంవత్సరాలుగా ఏదైతే మాదిగ జాతి కోసం, మాదిగ జాతి హక్కుల కోసం, విద్య, ఉద్యోగ, సంక్షేమ రంగాల్లో మన వాటా మనకు రావాలని చెప్పేసి తొంభై నాలుగు నుంచి ఈనాటి వరకు మరి అలుపెరిగిన పోరాటం చేశారు. ఆ పోరాటం ఫలితం సాధించి మరి ఈ సాధించిన ఫలితాలను ప్రతి గ్రామంలో కూడా తెలియజెప్పే విధంగా నూతన నాయకులను తయారు చేయడానికి మరి అన్నగారు మమ్మల్ని ప్రతి గ్రామం కూడా తిప్పుతూ ప్రతి గ్రామంలోనూ గ్రామ కమిటీలు, జెండా దిమ్మలు ఏర్పాటు చేసే విషయంలో మాకు జిల్లా మొత్తం పర్యటన ఇవ్వడం జరిగింది. ఈ పర్యటనలో భాగంగా మరి నిన్నటి నుంచి ఈ తాడిపత్రి నియోజకవర్గంలో పర్యటిస్తూ ఈరోజు యాడికి మండలం కమలపాడు గ్రామానికి రావడం జరిగింది. ఇక మందకృష్ణ మాదిగన్న గారి పోరాటం, ఈ ముప్పై సంవత్సరాల మాదిగ జాతి ఉద్యమ చరిత్ర గురించి మీకు చాలా మందికి తెలుసు, కొంతమందికి నూతన నాయకులకు తెలియదు కాబట్టి మీ అందరికి కూడా తెలియజెప్పే ప్రయత్నం, చిన్న ప్రయత్నం చేస్తా. ఏదైతే మన హక్కుల కోసం మందకృష్ణ మాదిగన్న గారు పోరాటం చేశారు, ఆ హక్కులు సాధించుకోవడానికి ఈ ముప్పై సంవత్సరాలుగా ఎంతో మంది ప్రాణత్యాగాలు, ఎంతో మంది బలిదానాలు, ఎంతో మంది జైలు జీవితాలు, ఎంతో మంది మనకులాగా కుటుంబాన్ని వదిలిపెట్టి నెలల తరబడి మరి ఈ సమయాన్ని ఇస్తేనే, ఈ జాతి కోసం పనిచేస్తేనే మరి ఈ జాతికి విజయం అందించింది అనేది మీ అందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఈ వీటన్నిటిది ఒక ఎత్తైతే మరి ముప్పై సంవత్సరాలుగా నిరంతరం ఒక్క క్షణం కూడా సమయాన్ని వృధా చేయకుండా మందకృష్ణ మాదిగ దేశ రాజధాని నడిబొడ్డున మాదిగ జాతి గురించి చర్చించుకునే విషయాన్ని దాకా తీసుకెళ్లినటువంటి ఘనుడు మన దేవుడు మందకృష్ణ మాదిగ గారని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఇంతటి ఉద్యమాన్ని ఈ రోజు ఉన్నటువంటి యువకులు మనమందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మాదిగ జాతి ఆత్మగౌరవం, మాదిగ జాతికి స్వేచ్ఛ, మాదిగ అని చెప్పుకోవడానికి అవకాశం ఊరికనే రాలేదు. ఎంతో మంది ఈ ముప్పై సంవత్సరాలుగా ప్రాణత్యాగాలు చేశారు, ఎంతో మంది జైలు జీవితాలు అనుభవించారు, ఎంతో మంది త్యాగాలు చేస్తేనే మనం ఈ రోజు స్వేచ్ఛగా తిరగాల్సినటువంటి ఆ ఈ అవకాశం వచ్చిందంటే మన లాంటి మన తండ్రులు, మన తాతలు, మన ముత్తాతలు చదువులేని వారు ముప్పై సంవత్సరాలుగా ఈ జాతికి అండగా ఉండబట్టే, ఈ జాతి కోసం పోరాడడం పోరాడబట్టే ఈ రోజు మనకి ఈ స్వేచ్ఛ వచ్చిందని ఈనాడు ఉన్నటువంటి యువకులు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇక ముప్పై సంవత్సరాలు ఒక ఎత్తు అయితే ఈ సాధించుకున్న రిజర్వేషన్ ఫలాలను ఈ జాతికి మరింత వందేళ్ల భవిష్యత్తును అందించే విధంగా ఏదైతే అన్నగారు ఒక లక్ష్యంతో మమ్మల్ని గ్రామాలకు పంపుతూ ఉన్నారు, చదువుకున్న విద్యావంతులను MRPS ఉద్యమంలోకి తీసుకువచ్చి ఈ చదువు రాని వంటి వాళ్ళు ముప్పై సంవత్సరాలుగా జాతికి తన తెలిసింది చెప్పి బోధించి ఉద్యమాల వైపు నడిపించారు. ఇక మన ఉద్యమం నడిచిన తర్వాత ఈ ఫలితం సాధించుకున్న తర్వాత ఈ సాధించిన ఫలితం ప్రతి ఇంటికి, ప్రతి గడపకి, ప్రతి విద్యార్థికి చేరే విధంగా చదువుకున్న విద్యావంతులు మేధావులైతేనే చైతన్యం చేయగలనటువంటి పరిస్థితి ఉంటుందని అన్నగారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక భవిష్యత్తులో ఏ నోటిఫికేషన్ రావాలన్నా, ఏ నోటిఫికేషన్ లో ఎన్ని ఉద్యోగాలు మనకు అవకాశం.